కనబడుతుంది. మన రాష్ట్ర శాసనసభకు జరిగిన ఎన్నికల్లో ముఖ్యంగా మీ నర్సాపూర్ నియోజకవర్గంలో ఇద్దరు కలిసి ఒకటే కారులో తిరిగిండ్రు. 6 నెలలు కాలేదు, ఒకరు కారు దిగిండ్రు, ఇంకొకరు కూడా దిగడానికి సిద్ధంగా ఉన్నారని పట్టణంలో చెప్తున్నారు. దిగడానికి కారణం ఏంది, ఆ దిగడం వెనకాల ఉన్నటువంటి అర్థం ఏంది, దిగడం వల్ల వారు పొందుతున్నటువంటి లబ్ధి ఏంది అనేది జిల్లా ప్రజానికం ఆలోచించుకోవాలి. చంద్రశేఖరరావు గారికి గౌరవనీయులు మదన్ రెడ్డి గారు బాగా దగ్గర, చిన్నప్పటి నుంచి దోస్తు, 10 ఏళ్ళు దగ్గరుండి అన్ని చూసుకున్నాడు. ఇసుక అంటే ఇసుక, మట్టి అంటే మట్టి, గుట్టలు అమ్ముతామంటే గుట్టలు అమ్మిర్రు, కలెక్టర్లు పోతామంటే కలెక్టర్లు పోయినరు, ఏది చేసుకోవాలనో అది చేసుకున్నారు. 10 సంవత్సరాల తర్వాత మెదక్ పార్లమెంటు సీట్ ఇస్తామని మోసం చేసారు కాబట్టి పార్టీ మారినా అని గౌరవనీయులు మదన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మదన్ అన్న నీకు తెలియదా, చంద్రశేఖరరావు గారు అంటేనే వారి కేసీఆర్ అనేటువంటి 3 అక్షరాలకి పర్యాయ పదం అబద్ధం. చెప్పింది చేయరు, చేసేది చెప్పరు. అందుకనే పెద్ద ఆయన మదన్ రెడ్డి గారిని ఎంపీ చేస్తామని ఎమ్మెల్యే టికెట్ సునీతా లక్ష్మారెడ్డి గారికి ఇచ్చినప్పుడు చెప్పినారు, ఒప్పించినారు. ఇప్పుడు ఏమైంది, తీరా మాట తప్పింది. మెదక్ జిల్లాలో మెదక్ పార్లమెంటుకు పోటీ చేస్తుంది ఒక్కరు లేరా? తెలంగాణ ఉద్యమంలో జై తెలంగాణ అన్న వాళ్ళు ఒక్కరు లేరా? చాలామంది ఉంటారు నాకు తెలిసి నర్సాపూర్లో. నేను కూడా చాలాసార్లు నర్సాపూర్ బస్ స్టాండ్ కాడికి వచ్చి జై తెలంగాణ అని కొట్లాడిపోయిన వాడిని. చాలామంది ఉన్నారు. ఒక సునీతా లక్ష్మారెడ్డి గారు, మదన్ రెడ్డి గారు కాకుండా చాలామంది జై తెలంగాణ అని రోడ్ల మీద పడ్డోళ్ళు ఉన్నారు. ఒక నర్సాపూరే కాదు, ఏ నియోజకవర్గం తీసుకున్నా మురళీ యాదవ్ గారు లాంటి చాలామంది సీనియర్ నాయకులు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నారు. దౌర్భాగ్యం ఏంటంటే కారు గుర్తు మీద పోటీ చేసేందుకు మెదక్ జిల్లాలో, కేసీఆర్ పుట్టిన జిల్లాలో కేసీఆర్ పార్టీకి ఒక్కడు దొరకకపోవడం అనేది నిజంగా సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి విషయం. కేసీఆర్ గారు ఈ గడ్డ మీద పుట్టినా అని చెప్తారు, తెలంగాణ ఉద్యమాన్ని ఈ గడ్డ మీదకి వెళ్ళి పెంచినా అని చెప్తారు. తర్వాత 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిండు. అల్లుడు హరీష్ని పక్క జిల్లాకి వెళ్ళి తెచ్చుకున్నాడు, కరీంనగర్ జిల్లా. మొన్నటిదాకా ఎంపీ ఉన్నాయని నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి వచ్చాడు. ఇప్పుడు మా దుబ్బాక ఎమ్మెల్యే. సొంతూరు ఏది అంటే కామారెడ్డి అని చెప్పుకోవాలి కానీ దుబ్బాక కాదు వాళ్ళది. అంటే ఈ మెదక్ జిల్లాలో ఇక జై తెలంగాణ అన్నోళ్ళు ఉద్యమం చేసిన వాళ్ళు ఎవరు దొరుకుతలేరు. మళ్ళీ ఎంపీ సీటుకి పోటీ చేసేందుకు అవకాశం రాగానే ఎవరు ఒక్కరు కూడా గుర్తుకొస్తలేరు వాళ్ళకి. ఈ గడ్డ మీద పుట్టిన వాళ్ళు ఒక్కరు కూడా పోటీ చేసేందుకు అర్హులు కాదని కేసీఆర్ గారు నిర్ణయించుకుంటే, నేను జై తెలంగాణ అని ఏప్రిల్ 27, 2001 జల దృశ్యానికి సున్నం వేసిన కార్యకర్తగా అడుగుతున్నా, ఈ జిల్లా నుంచి పోటీ చేసేందుకు మీకు ఎవరు దొరకకపోతే ఈ జిల్లా వాళ్ళు మీకు ఎందుకు ఓటేయాలనే దానికి కేసీఆర్ సమాధానం చెప్పాలి. ఒక్కరు 6 ఏళ్ల ఎమ్మెల్సీ పదవిని ఏడాదికి త్యాగం చేసిరు ఆర్ సత్యనారాయణ గారు. బీసీ సంఘాల కోసం కొట్లాడిండు వీరయ్య యాదవ్ గారు. 2001లో జడ్పీటీసీ గెలిచిర్రు కొండాపూర్ మండలంలో మల్లాగౌడ్ గారు. మెదక్లో మొదటిసారి సీట్ ఇచ్చిర్రు బై ఎలక్షన్స్ లో పోచయ్య గారు అని ఒక అడ్వకేట్. ఇట్లా పేర్లు చదివితే 100 పేర్లు చెప్తా నేను. ఆఖరికి మీరు గజ్వేల్ పోటీ చేస్తే మీకోసం సీటు వదిలిపెట్టిరు ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు. వారికి ఎమ్మెల్యే గజ్వేల్ ఇస్తామని చెప్తారు, మదన్ రెడ్డి గారికి ఎంపీ ఇస్తామంటారు. ఇట్లా చెప్పమంటే రాస్తే రామాయణం అంతా చెప్తే భాగవతం అంతుంది. ఇంతకాలం హరీష్ రావు గారు చాలా మంచి కనబడుతున్నారు అని అనుకున్నాం. కానీ నిన్న ఒక ప్రముఖ టీవీ ఛానల్ హరీష్ రావు అంగిలాగు రెండు ఇప్పి చూపెట్టింది. రంగనాయక సాగర్ ప్రాజెక్టు పేరు మీద ప్రభుత్వం సేకరించినటువంటి భూముల్లో గౌరవ సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఫామ్ హౌజులు కట్టుకున్నారని, కొంత భూమిని సుడాకి అప్పగించారని చాలా స్పష్టంగా వార్తలు వస్తున్నాయి. మౌనం అర్ధాంగీకారం హరీష్ గారు, లేదా మొత్తం అంగీకరిస్తున్నారు? నిన్న నేను ఆ టీవీ ఛానల్ పొద్దున్న చూస్తుంటే ఒక రైతు చెప్తున్నాడు, తనకు 5 ఎకరాల 34 గుంటలుంటే 5 ఎకరాల 1 గుంటకి నష్టపరిహారం ఇచ్చి మిగతా 33 గుంటలు ఎటుపోయింది సార్ అంటే నీకు ఇంతే వస్తుంది పోనీ ఎలగొట్టి. అప్పుడు జిల్లా కలెక్టర్ ఎవరో మా మీడియా మిత్రులందరికీ తెలుసు. రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్లు వీటి పేరు మీద భూములు తీసుకున్నప్పుడు, కాలువలకి జాగలు తీసుకున్నప్పుడు, నష్టపరిహారం ఎగ్గొట్టినప్పుడు, రాత్రికి రాత్రి పోలీసు వాళ్ళని పెట్టి ఊర్లు ఖాళీ చేయించినప్పుడు ఎవరు జిల్లా కలెక్టరు? గౌరవనీయులు వెంకట్రామరెడ్డి గారు. మెదక్ జిల్లా కాదు, ఏ జిల్లాలో తెలియదు, గాయనం తెచ్చి మెదక్లో పోటీ చేపిస్తున్నారు. కేటీఆర్ గారు ఇవాళ ఒక మాట మాట్లాడి, నిన్న చేవెళ్ళ పార్లమెంట్ సమీక్ష సమావేశాన్ని పొద్దుగల పేపర్లో చూస్తుంటే కేటీఆర్ గారి ఒక స్టేట్మెంట్ కనబడ్డది నాకు. రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి ఇద్దరు నన్ను పిచ్చోని చేసిర్రు అని అన్నాడు. అన్న నేను అనలేదు సుమా, పేపర్లో వచ్చింది చదువుతున్నా, మళ్ళీ రఘునందన్ తిట్టి నేను రాశాను. రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి ఇద్దరు నన్ను పిచ్చోని చేసిర్రు అని చెప్పిండు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన పనే కేటీఆర్ గారు, వాళ్ళు కూడా చేసిర్రు అంతే, తేడా ఏం లేదు. మొదట సీటు ప్రకటించినటువంటి మీ దగ్గర దోస్తు రంజిత్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకుంటే ఆఖరికి సీటు ప్రకటించినటువంటి కడియం కావ్య గారి వరకు నేను రాను బిడ్డో కారు గుర్తు మీద పోటీ చేస్తాను కానీ పారిపోతున్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. నేను మీ ద్వారా ఈ జిల్లాలో ఏమైనా గెలుతుందని ఆశిందని ఈడాళ్ళు ఆడవాళ్ళు అంటున్నారు. మా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తున్నారు, మనకు సీట్ ఇచ్చేందుకు మనసు రానుడికి మనం ఓటు ఎందుకు వేయాలని దయచేసి ఆలోచించాలి.
జై తెలంగాణ అని ఎందుకన్నాం? 610 జీవో అమలు చేయమని అడిగినాం. జై తెలంగాణ అని ఎందుకన్నాం? లోకల్లో ఉద్యోగాలు దొరుకుతాయని అన్నాం. కానీ నీ జాగాలో నీ అల్లుని కరీంనగర్కి వెళ్ళి తెచ్చి పెట్టుకుంటామని ఎవరు అనుకోలేదు. హరీష్ రావు గారు ఎంత తెలివిగలడో చెప్తాం, మా మీడియా మిత్రులకు కూడా కొంచెం తెలుసో తెలియదో కానీ ఒకసారి గుర్తు చేయడం నా బాధ్యత. ఎప్పుడన్నా రఘునందన్ లాంటి వాడు ఈ ప్రశ్న అడుగుతాడు, వారి 610 జీవో అమలు చేయండి, హరీష్ అనేటువంటి కరీంనగర్ పంపురు అంటారని. జిల్లాల పునర్విభజన జరిగినప్పుడు కరీంనగర్ జిల్లాకి వెళ్ళి ఆయన సొంతూరు తోటపల్లి, ఒకటే ఒక మండలం బెజ్జంకి మండలాన్ని తెచ్చి సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నాడు ఆయన. అంటే స్వార్థం అనేటువంటి మూడు అక్షరాలకి పర్యాయ.